అండి, అందరికీ నమస్తే. మా ఇంట్లో జరిగే డైలీ సినారియోస్ ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఒకప్పుడు ఎలా ఉండేదన్నది ఒక చిన్న వీడియో చేసా. Just have a look. Yes yes yeah bye. నా వల్ల కావట్లేదమ్మా, ఇంత ఇంత వర్క్ ఉంటుంది, అసలు చిరాకు వస్తుంది, చేయలేకపోతున్నా నేను. చెప్పచ్చు కదమ్మా, ఆయన ఎవరింతగా అరుస్తున్నాడు కదా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి చెప్పండి అని. చెప్తే ఇంతవరకు చేయలేకపోతాం మేమని వాడికి ఆకలేస్తే వాడు కూడా చెప్తున్నాడు, నీకేమైంది నువ్వు చెప్పకపోవడానికి? చిన్నప్పుడు అందరిని వేసుకొచ్చేదానివి కదా ఇంటి మీద గొడవకి, ఇప్పుడేమైంది చెప్పకపోవడానికి? నేను ఇంతవరకు చేస్తే ఇంతవరకు చేయలేనని చెప్పలేము.
ఏంటి ఆ తలుపులు బద్దలు కొట్టడం ఏంటి? ఆ బ్యాగ్ లిస్ట్ వేయడం ఏంటి? ఏంటి ఏం జరిగింది స్కూల్లో? స్కూల్ నుండి ఫోన్ వచ్చింది.
నేనేం చేస్తా, నేనేం చేయలేదు. వాళ్ళు స్కూల్ ఓడమన్నారు, ఈరోజు నా టర్న్ కాదు నేను ఓడవనని చెప్పా. అట్లా చిన్న విషయం కాస్త పెద్దదైంది, టీచర్ వచ్చి చూసింది. వేరే వాళ్ళ టర్న్ అయితే నేనెందుకు ఊడుస్తా, నేను ఓడవనని చెప్పా అంతే. నేనేం చేయలేదు, వేరే వాళ్ళ పని నేనెందుకు చేయాలి? ఇందాక మీద నుంచి ఒకటే మన ఫోన్ మోగుతుందమ్మా, మొన్న చూసేది పిల్లడు, పో మాట్లాడు, తిన్నావా తినలేదు ఏంటని చెప్పాడు. ఇల్లు పో, ఇల్లు పో. తిన్నావా? నేను తిన్నాను, తిన్నావా?
ఏంటి మూలన కూర్చొని నవ్వులు ముసిముసిగా? ఎవరా ఫోన్లో? ఇటు ఫోన్, ఇటు ఇటు ఫోన్ ఇటు ఫస్ట్, ఫోన్ ఇటు ఫస్ట్ ఇవ్వు.
ఏంటమ్మా అని అడిగాడు అంతే. ఎందుకమ్మా ఫోన్ తిన్నావా అని అడిగాడమ్మా, అంతేనమ్మా తిన్నా అని చెప్పాను, తిన్నావా అని అడిగా ఎంతవరకు.
వాడు తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు ఫస్ట్?
ఇంకా అవ్వలేదు తిని వరకు, ఇవాళ పల లేదా, ఒంటి గంట అయింది టైం. తిండి వేళకి తింటాము పడుకోవడం ఏం లేవు, ఇంకెప్పుడు పనేనా? లే ఇంకలే చాలే, వర్క్ చేసింది చాలే, ముయ్ పా అన్నం తిందు పా, తిని పడుకో. ఇంకా
ఏంటి అప్పుడే పడుకున్నావేంటి?
టెన్ అయింది మమ్మీ, ఇంకెంతసేపు?
ఏంటి చదువుకోవడం అదేం లేదా? ఇంకా అన్నం తినేసి ఫోన్ మాట్లాడడం పడుకోవడం. నేను పదింటికే పడుకుంటే ఏం చదువుతా, మార్క్స్ ఎలా వస్తాయి? లేచి కూర్చో ఇంకా.
Thanks for watching the video అండి. మీరు కనుక ఈ వీడియో కనెక్ట్ అయినట్టయితే కనుక నాకు కమెంట్ చేసి please like, share and subscribe to my channel. Have you nice day. Bye.